కాంగ్రెస్ టీఆర్ఎస్ పాలనలో ప్రజలకు ఒరిగింది ఏం లేదని కేంద్ర హోం సహాయక మంత్రి బండి సంజయ్ అన్నారు. రాబోయే కాలమంతా బీజేపీదేనని అన్నారు. ఆదివారం టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికపై నిర్వహించిన వర్క్షాప్కు హాజరైన సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ, ఒక జాతికి మరో జాతికి మధ్య తేడాలు తెలుసుకోలేని మూర్ఖత్వపు పార్టీ కాంగ్రెస్ పార్టీ అని ధ్వజమెత్తారు. ముస్లిం మైనార్టీ ఓట్ల కోసం ఓవైసీ ముస్లింలను బీజేపీలో కలిపే కుట్రకు తెరలేపారని ఆరోపించారు. అగ్రకులాల ప్రజలు కూడా బీసీలకు జరిగిన అన్యాయంపై సానుభూతి తెలపకుండా ఎందుకు నోరు మూసుకున్నారని ప్రశ్నించారు. హిందువులంతా ఏకమై కాంగ్రెస్కు గుణపాఠం చెప్పాలని పిలుపునిచ్చారు. ఎన్నికల మేనిఫెస్టోలో విద్యారంగానికి 15% నిధులు ఇస్తామని చెప్పిన కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక విద్యారంగంపై పూర్తి నిర్లక్ష్యం వహించిందని అన్నారు. రాష్ట్రంలో బీజేపీని నిలువరించడమే లక్ష్యంగా కాంగ్రెస్, బీఆర్ఎస్ కుమ్మక్కయ్యాయని, అందువల్లే కాళేశ్వరం అవినీతి, ఈ ట్యాంపరింగ్ కేసులలో విచారణ ఆగిపోయిందని అన్నారు. ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలలో టీఆర్ఎస్ పోటీలో లేకుండా పోవడంలో ఆంతర్యం ఏమిటని ప్రశ్నించారు. స్కాలర్షిప్, ఫీజు రియంబర్స్మెంట్ నేటి వరకు విడుదల చేయలేని పరిస్థితిలో రాష్ట్ర ప్రభుత్వం ఉందని అన్నారు. ఇప్పటి వరకు ఒక్క జీపీఎస్ కూడా ఇవ్వలేదని అన్నారు. ఉపాధ్యాయ ఎన్నికలలో కాంగ్రెస్, టీఆర్ఎస్ పార్టీలు మద్దతు ఇచ్చిన అభ్యర్థులు గెలిచినా లాభం లేదని, ఉపాధ్యాయ అధ్యాపకుల సమస్యల కోసం బీజేపీ బలపరిచిన అభ్యర్థులే గెలవబోతున్నారని, ఉపాధ్యాయ ఓటర్లంతా బీజేపీ బలపరిచిన అభ్యర్థికే ఓటు వేసి తమ సమస్యల పరిష్కారానికి దారి చూసుకోవాలని చూపించారు. ఈ సమావేశంలో ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థి పులి సర్వోత్తం రెడ్డి, మాజీ ఎమ్మెల్యే శానంపూడి సైదిరెడ్డి, బీజేపీ జిల్లా అధ్యక్షుడు నాగం వర్షిత్ రెడ్డి, రాష్ట్ర పార్టీ నాయకులు పొంగులేటి సుధాకర్ రెడ్డి, కాసం వెంకటేశ్వర్లు, గొంగడి మనోహర్ రెడ్డి, గుజ్జాల ప్రేమందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈ నెల 27వ తేదీ నాడు తెలంగాణ రాష్ట్రంలో 3 ఎమ్మెల్సీ ఎన్నికలు జరగబోతున్నాయి. ఒకటి గ్రాడ్యుయేట్స్, ఇంకో 2 టీచర్స్ ఎమ్మెల్సీ. తప్పకుండా 3 ఎమ్మెల్సీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ మేధావి వర్గం యొక్క ఆశీర్వాదంతో, కార్యకర్తల యొక్క కష్టార్జిత ఫలితంగా పక్కా గెలవబోతున్నాం. 3 ఎమ్మెల్సీ అభ్యర్థులు కూడా ఆ స్థాయిలో ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వాతావరణం చూసిన తర్వాత క్యాడర్ కూడా చాలా సంతోషంగా కష్టపడి పనిచేస్తున్నారు. ముగ్గురు అభ్యర్థులు కూడా మాకు బలమైన అభ్యర్థులు, వాళ్ళకి సమస్యల మీద అవగాహన ఉన్నటువంటి అభ్యర్థులు, కొట్లాడే దమ్మున్నటువంటి అభ్యర్థులు, కొట్లాడాలని ఆలోచన ఉన్నటువంటి అభ్యర్థులు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, గతంలో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు కానీ ప్రజల యొక్క పరిస్థితి చూసిన తర్వాత మా కోసం కొట్లాడే, మా కోసం ప్రశ్నించే, మా కోసం దేనికైనా తెగించి ముందుకు పోయేటువంటి ఒక పార్టీ కావాలి, అలాంటి అభ్యర్థులు కావాలని చెప్పి తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఎదురు చూస్తున్న తరుణంలో ఎమ్మెల్సీ ఎన్నికలు రావడం, ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ ముగ్గురు అభ్యర్థులు ముందే ప్రకటించడం, దానికి అనుగుణంగా మా కార్యాచరణను సీదా సాఫీగా మేము ముందుకు తీసుకో ప్రయత్నం చేస్తాం. ఇప్పటివరకు రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారి నేతృత్వంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో అనేక ఉద్యమాలు చేసినాం, అనేక కార్యక్రమాలు చేసినాం. వారు అభ్యర్థులు ప్రకటించారు, దానికి అనుగుణంగా పనిచేస్తాం.
కానీ అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి అభ్యర్థులు కరువయ్యారు. మీరు అక్కడ టీచర్స్ ఎమ్మెల్సీ క్యాండిడేట్ కాంగ్రెస్ పార్టీకి, ఇక్కడ టీచర్స్ ఎమ్మెల్సీ క్యాండిడేట్ కాంగ్రెస్ పార్టీకి. ఇక బీఆర్ఎస్ పార్టీకి చూడ పడుచుకుంటారు. బీఆర్ఎస్ పార్టీకి నా గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీకి అభ్యర్థులు లేరు, నా టీచర్స్ ఎమ్మెల్సీ కూడా అభ్యర్థులు లేరు. బీఆర్ఎస్ పార్టీకి అభ్యర్థులు కరువారు, కాంగ్రెస్ పార్టీ కూడా అభ్యర్థులు కరువారు. నాకు తెలిసి దేశంలో అధికార పార్టీకి అభ్యర్థులు కరువేది కేవలం తెలంగాణ రాష్ట్రంలోనే. ప్రజలందరూ నవ్వుకుంటున్నారు, అదే కాంగ్రెస్ పార్టీ పరిస్థితి గిదా, అభ్యర్థులు కరువైన పార్టీ కాంగ్రెస్ పార్టీ, అభ్యర్థులే లేని పార్టీ బీఆర్ఎస్ పార్టీ. కాబట్టి మాకు పోటీ ఎవరితోని, మాకున్న క్యాడర్, మేము చేసినటువంటి పోరాటాలు కానీ ఇవన్నీ చూసిన తర్వాత ఇలా భారతీయ జనతా పార్టీ 3 ఎమ్మెల్సీ స్థానాల్లో ఓటర్స్ యొక్క ఆశీర్వాదంతో మేము పక్కా గెలవబోతున్నాం. ఎందుకంటే ఈ రెండు పార్టీలు ఒకటే, కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకటే. వాస్తవానికి కాంగ్రెస్ పార్టీ పోటీ చేద్దామనుకోదు, ఇక్కడ ఎట్టి వరకు పోటీ చేయాలని చెప్పి మూడింటికి పోటీ చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ భావించింది. ఆ విధంగా ప్రణాళిక తయారు చేసుకున్నది. అదే స్థాయిలో రెండు పార్టీలు కాంప్రమైజ్ అయ్యాయి. బీఆర్ఎస్ కాంగ్రెస్ రెండు పార్టీలకు లోపాయికారి ఒప్పందం కుదిరింది. బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీకి స్పష్టం చేసింది, ఎన్నికల్లో మేము మీకు మద్దతు చెప్తాం, బీజేపీని మాత్రం రానివద్దు. వీళ్ళిద్దరి మధ్య లోపాయికారి ఒప్పందం ఏంటంటే జైలుకు పంపకపోవడం, కేసులు విధించకపోవడం. కాళేశ్వరంలో కేసీఆర్ జైలు పోతాడు, హరీష్ రావు జైలు పోతాడు, వీళ్ళు జైలు పోతారు, వాళ్ళు జైలు పోతారు అని చెప్పి అనుకున్నారు. కానీ ఏమైంది, ఢిల్లీ వేండు ఎవరితో మాట్లాడు కేసు క్లోజ్. ఎందుకంటే ఎమ్మెల్సీ ఎన్నికల్లో మేము మీకు సపోర్ట్ చేస్తాం, కేసు వద్దు, అయిపోయింది. నెక్స్ట్ ఫోన్ ట్యాపింగ్ కేసు అన్నారు, మొత్తం టీవీలలో బ్రేకింగే బ్రేకింగ్. ఇంకా 2 రోజులు అరెస్ట్ చేస్తాము, 3 రోజులు అరెస్ట్ చేస్తాము, జైలు ఉన్న వాళ్ళు స్టేట్మెంట్ ఇచ్చారు, కేసీఆర్ పేరు వచ్చిందల్లా, ఇవన్నీ చేసారు, కనీసం నోటీస్ చేయాలి. మళ్ళీ ఏమైంది, మళ్ళీ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంప్రమైజ్, మేము పోటీ అయ్యాము. డ్రగ్స్ కేసు కాంప్రమైజ్ అయ్యారు, ఫామ్ హౌస్ కేసు అయితే రేపు అరెస్ట్ చేస్తామన్నారు, ఫామ్ హౌస్ కేసు కాంప్రమైజ్ అయ్యారు బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ ఫార్ములా రేస్ కార్ రేస్ది సుప్రీంకోర్టు ఇచ్చింది విచారణ చేసుకోవచ్చు, అరెస్ట్ చేసుకోవచ్చు అని. హైకోర్టు ఇచ్చింది విచారణ చేసుకోవచ్చు, హైకోర్టు అరెస్ట్ చేసుకోవచ్చు అని చెప్పి. మరి విచారణ ఎందుకు ఆగింది? కదా మళ్ళీ కాంప్రమైజ్ అయిపోయారు ఇద్దరు. ఎందుకు అంటే ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తాం మేము, మీరు మేము ఒకటే, కాంప్రమైజ్ పాలిటిక్స్. ఇలా తెలంగాణ సమాజం ఆలోచించాలి. ఇన్ని కేసుల విషయంలో కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఎందుకు మాట్లాడతలేదు, ఎందుకు నోరు తెరస్తలేదు? బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ కుటుంబాన్ని అది చేస్తాం ఇది చేస్తాం, అవినీతి కుటుంబం, అక్రమాలు చేసిర్రు, తెలంగాణ ప్రజలు మొత్తం దోసుకున్నారు, బతుకులు సర్వనాశనం చేసిర్రు అని చెప్పి ఇదే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు మాట్లాడింది, అధికారంలోకి వచ్చినాక మాట్లాడింది, అరెస్ట్ చేస్తామన్నది, మంత్రులు చెప్పారు.
దీపావళి ముందే వేస్తుందన్నాడు, సంక్రాంతికి ముగ్గులు ముందే వేస్తామన్నారు. ఏమేమి ముగ్గులు ఎడవా, మీ కోసులు ఎడవా, మీ పటాకులు ఎడవా? ఏంటంటే ఇద్దరి మధ్య లోపాయికార ఒప్పందం కుదుర్చుకొని భారతీయ జనతా పార్టీని అడ్డుకోవడానికి వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటేయాలి ప్రజలు? వాళ్ళ నిరుద్యోగ భృతి 4,000 రూపాయలు ఇస్తున్నారు. గ్రాడ్యుయేషన్ ఎమ్మెల్సీ ఎన్నికల ఎలక్షన్స్లో కానీ టీచర్స్లో కానీ 4,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తున్నారు. 14 నెలలు నడుస్తున్నది. వాళ్ళ ఒక్కొక్కరికి 56,000 రూపాయలు ఇవ్వాలి. అడగండి, యువకులు అడగాలి. ఎలక్షన్ కోసం వస్తే కాంగ్రెస్ పార్టీ వస్తే గల్లబట్టి అడుగుర్రి, 56,000 రూపాయలు మాకు ఇవ్వాలి, నిరుద్యోగ భృతి ఇస్తున్నారు. ఎందుకు ఇస్తారు? గల్లబట్టి అడిగి ఓటేయండి, ఇస్తే ఓటేయండి. వాళ్ళ 2 లక్షల ఉద్యోగాలు సంవత్సరం లోపల నియమిస్తామన్నారు. 20,000 ఉద్యోగాల కోసం నోటిఫికేషన్ ఇచ్చి 50,000 ఉద్యోగాలు ఇస్తామని చెప్తున్నారు. ఇచ్చింది 20,000 ఉద్యోగాలు నోటిఫికేషన్, మరి 50 ఉద్యోగాలు ఎక్కడ ఇచ్చారు? అడుగురి, ఇవాళ గలబట్టి అడుగురి, నిరుద్యోగ యువత అడగాలి వాళ్ళను, ఏమైంది 2 లక్షల ఉద్యోగాలు ఏమని. ఇవాళ 18 సంవత్సరాలు దాటిన మహిళలందరికీ స్కూటీ ఇస్తున్నారు. స్కూటీ పోయింది. దాంతోపాటు 6 గ్యారంటీలు పోయినాయి. 2,500 రూపాయలు ఇస్తున్నారు మహిళలకు, 4,000 రూపాయలు ఆసరా పెన్షన్ ఇస్తున్నారు, 12,000 రూపాయలు రైతు కూలీలకు ఇస్తున్నారు, 15 రూపాయలు రైతు భరోసా ఇస్తా అని చెప్పి 22 లక్షల మందికి ఇవ్వాలని చెప్పి సాక్షాత్తు వ్యవసాయ శాఖ మంత్రి చెప్పింది, ఇంకా పెండింగ్ ఉందని చెప్పండి. ఇలా ఫీజు రియంబర్స్మెంట్ యాజమాన్యాలు అన్నీ కూడా ఇబ్బంది పడుతున్నాయి. వాళ్ళ ఆ యాజమాన్యాలన్నీ ఖచ్చితంగా ఉన్నాయి. ఎప్పుడు అవకాశం దొరుకుతారా కాంగ్రెస్ పార్టీ గుణపాఠం చెప్పాలని చెప్పండి. దాదాపు 7,000 కోట్ల రూపాయలు ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వాలి. వాళ్ళ పరిస్థితి చాలా ఘోరమైన పరిస్థితి. ఇది కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు. ఇలా ఉద్యోగాలకు సంబంధించి కూడా పిఆర్సీ ప్రకటిస్తామన్నారు. 22 నెలలే నా పిఆర్సీ కమిటీ మీటింగ్ లేదు, వాళ్ళ ఒపీనియన్ తీసుకోవడం లేదు, అతిగతి లేదు దానికి. మేము గెలిచిన వెంటనే చేస్తామన్నారు, సంవత్సరం కాదు వెంటనే చేస్తామన్నారు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా 5 డిఏలు ఇవ్వాలి. మేము కొట్లాడితే ఒక్క డిఏ చెందుకు 5 డిఏలు పెట్టుకునే వాళ్ళ. 2023 నుంచి ఇప్పటి వరకు పదవీ విరమణ పొందిన వాళ్ళు ఎంతమంది ఉన్నారంటే దాదాపు 8,000 మంది ఉన్నారు. వాళ్ళ ఒక్కొక్కరికి 40-50 లక్షల రూపాయల రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలి. వాళ్ళకు దాదాపు 20,000 కోట్ల రూపాయలు ఇవ్వాలి. ఇస్తలేరు. ఇవ్వకుంటే ఏం చేసిండు కేసీఆర్, గిట్నే పైసలు ఇవ్వాల్సి వస్తుందని చెప్పి 59 సంవత్సరాల నుంచి వయసు 61 సంవత్సరాలకు పెంచిండు. ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి ఏమన్నాడు మొన్న, మేము కూడా 61 నుంచి 64 చేస్తామంటారు. అంటే ఇక యువత ఉద్యోగాలు ఇయ్యారు, అంటే కొత్త ఉద్యోగాలు ఇయ్యారు. ఇక యువత ఆలోచించాలి. ఇవాళ మళ్ళీ కాంగ్రెస్ పార్టీ 61 నుంచి 64 చేసే ప్రయత్నం చేస్తున్నది. వాళ్ళ మీకు ఉద్యోగాలు ఎవరు ఇవ్వాలి? ఇవాళ జీపీఎఫ్ పైసలు వాళ్ళ పైసలు వాళ్ళు వాడుకోవడానికి కూడా అవకాశం లేని పరిస్థితి. ఈ విధంగా మొత్తం వ్యవస్థనే సర్వనాశనమైంది. తెలంగాణ రాష్ట్రంలో రెగ్యులర్ ఎంఈఓ లేరు, రెగ్యులర్ DO లేరు, రెగ్యులర్ డిప్యూటీ DO లేరు, అసలు విద్యాశాఖ మంత్రి లేడు. నరేంద్ర మోడీ ప్రభుత్వం ఒక భగత్ సింగ్ తయారనుకుంటున్నది, ఒక బాబాసాహెబ్ అంబేద్కర్ తయారనుకుంటున్నది, ఒక సర్దార్ పటేల్ తయారనుకుంటున్నది, ఒక స్వామి వివేకానంద తయారనుకుంటున్నది, ఒక వీర సావర్కర్ తయారని మేము అనుకుంటున్నాం.
కానీ రేవంత్ రెడ్డి సర్కార్ కామ్రేడ్ చెండ పుల్లారెడ్డి, కామ్రేడ్ కోదండ సీతారామరెడ్డి, కామ్రేడ్ ముప్పాల లక్ష్మణరావు వాళ్ళు తయారు రేవంత్ రెడ్డి సర్కార్. ఇదే మీరు సమాజానికి ఇచ్చేది? ఇంత ఘోరమైన ఆలోచనతోని ప్రజలను సర్వనాశనం, సమాజాన్ని ప్రజలను సర్వనాశనం చేసే ఆలోచనతోని మీరు ఏ విధంగా పాలిస్తారు? మీకు ఎందుకు ఓటేయాలి? కాబట్టి దయచేసి ఈ 3 ఎమ్మెల్సీ ఎన్నికలు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఒక మంచి అవకాశం. మీ తరపున పోరాటం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఢిల్లీ ఫలితాలు ఏ విధంగా వచ్చినాయో దయచేసి ఈ 3 ఎన్నికల్లో కూడా భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను గెలిపించే ప్రయత్నం చేయండి. నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే ప్రయత్నం చేస్తున్నాం. మేము కొట్లాడుతున్నాం, మీకోసం ప్రశ్నిస్తున్నాం. కాబట్టి 20 నాడు జరిగే ఎన్నికల్లో మీరు భారీ మెజార్టీతో గెలిపించాల్సిందిగా మొదటి ప్రాధాన్యత ఓటు ఇక్కడ వరంగల్, ఖమ్మం, నల్గొండ. మా సర్వోత్తమ్ రెడ్డి గారు చాలా మంచి అభ్యర్థి, కమిట్మెంట్తో పనిచేసే అభ్యర్థి, ఇంతకుముందు ఉపాధ్యాయ సమస్యలు కొట్లాడినటువంటి అభ్యర్థి, సమస్యల మీద అవగాహన ఉన్నటువంటి అభ్యర్థి, గెలిపించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అక్కడ టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మల్క కొమరయ్య గారు, గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో అంజిరెడ్డి గారు, మేమందరూ కూడా కలిసి పనిచేస్తున్నాం. కాబట్టి ఇద్దరు గెలిపించాల్సిందిగా మీడియా మిత్రుల ద్వారా సమాజాన్ని విజ్ఞప్తి చేస్తాం.